భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన ఐదు టెస్టు మ్యాచ్ల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో జస్ప్రీత్ బుమ్రా తన ప్రాణం పెట్టి ఆడాడు. ఈ ఐదు మ్యాచ్ల్లో ముప్పై రెండు వికెట్లు తీశాడంటే అది మామూలు విషయం కాదు. అంతేకాకుండా మొదటి మ్యాచ్ ఏదైతే జరిగిందో దానికి కెప్టెన్గా వ్యవహరిస్తూ అద్భుతమైన విజయాన్ని భారత్కు అందించాడు. ఇక ప్రతి మ్యాచ్లో కూడా చాలా అద్భుతంగా రాణించాడు. ఆఖరికి దెబ్బ తగిలినా కూడా తను ఎందుకు నేను ఆడలేకపోయాను, ఎందుకు నేను హాస్పిటల్ పాలయ్యాను అంటూ తన మీద తనే నింద వేసుకున్నాడు. అందుకనే మ్యాచ్ సిరీస్ ఓడిపోయినప్పటికీ కూడా ఆహ్, man of the series award అయితే బుమ్రాకు వచ్చింది. కానీ మ్యాచ్ ఓడిపోయిన ఐదవ టెస్ట్ మ్యాచ్ ఎప్పుడైతే ఆ క్షణం బుమ్రా కన్నీటి పర్యంతమైపోయాడు. ఆఖరి బంతి వరకు ఓపికగా ఉన్న బుమ్రా మైదానంలో ఎమోషనల్ అయిపోయాడు. ఆ సమయం ముఖ్యంగా ఆసీస్ వాళ్ళు ట్రోఫీ తీసుకుంటున్న సమయంలో బుమ్రా తెలియకుండానే ఏడ్చేశాడు. సాధారణంగా బుమ్రా పెద్దగా ఏడవడం అలాంటి ఎమోషనల్ పర్సన్ కాదు. కానీ ఫస్ట్ టైం జస్ప్రీత్ బుమ్రా ఏడడాన్ని చూసి కోహ్లీ అలాగే అక్కడున్న ఆటగాళ్ళందరూ కూడా బుమ్రాను ఓదార్చడం జరిగింది. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతున్నాయి ఈ ఫోటోలన్నీ కూడా.